Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంక ఇలాగైతే ఇంక సోమవారం లాగా అనమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేదండి, కుదరట్లేదనమాట. ఇంకా స్కూల్కి వెళ్తున్నాను కదా, అందుకని చెప్పి వీడియోస్ అయితే ఏం తీయట్లేదండి. ఇంక ఈరోజు పెట్టాల్సింది, నిన్న పెట్టాల్సిందనమాట. ఇంక ఈరోజు పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా ఇప్పుడైతే కుదిరిందండి వీడియోస్ పెట్టడానికైతే. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ లేవగానే చూసారా, 4కి లేచాను అనమాట. ఇంకా 4కి లేస్తే పనులన్నీ అయితే కంప్లీట్ అవుతున్నాయండి. ఇంక ఇవి మొత్తం అయితే నీట్గా నిన్న కడిగిన అంట్లు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కడిగేసి సర్దాను అనమాట. ఇంక ఇల్లంతా అయితే నీట్గా అయితే ఊడ్చేసానండి. ఊడ్చిన తర్వాత మొత్తం అయితే ఇంకా నీట్గా సర్దేసాను అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ అండి, ఇంక తెల్లవారిందనమాట. ఇక్కడ చూసారా, మా అపార్ట్మెంట్ కింద అయితే చెట్లన్నీ అయితే ఇలా ఉంటాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. సీతాఫలాలు, జామ చెట్టు, ఈ వాటర్ యాపిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా అన్నమాట. అన్నీ ఒకే చోట అయితే ఉన్నాయండి. ఫ్రూట్స్ సీజన్ వస్తే చాలా బాగా కాస్తాయి అన్నమాట. చూసారా, చూడండి చెట్లు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక ఈ మధ్య అయితే వర్షం అయితే పడుతుంది కదండి, వర్షానికైతే చెట్లన్నీ అయితే పచ్చగా వచ్చాయి అన్నమాట. ఈ సపోటా ఏంటంటే ఎనీ టైం కాపు కాస్తానే ఉంటుందండి. ఈ చెట్టు అయితే ఆకులు కూడా ఎండిపోవన్నమాట. ఇంకెప్పుడు దీనికైతే ప్రత్యేకంగా సీజన్ అంటే అయితే ఏమి ఉండదన్నమాట. ఎనీ టైం అయితే పండ్లు కాస్తానే ఉంటాయి అన్నమాట. మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఇంక ఈ వీడియో అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీసానండి. ఇంకా ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకొద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. ఆ లైక్ ఏంటంటే మనకు అంటే మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. వీడియోస్ కూడా ట్రెండింగ్లోకి అయితే వెళ్తాయి అన్నమాట. అందుకని చెప్పి మీరైతే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడైతే ఇంక బయటకు అయితే వచ్చేసాను కదండి, స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చానన్నమాట. ఇంకా నైట్ అయితే సెంటర్కి అయితే వెళ్ళామండి, కొంచెం పని ఉందని చెప్పి. ఇంక మా ఆడపడుచుకైతే 11వ తేదీ ఇంకా స్నానం అయితే చేపిస్తున్నారనమాట, పురిటి స్నానం. అందుకని చెప్పి చిన్న షాపింగ్ చేద్దామని చెప్పి వెళ్ళామండి. ఇక్కడ బత్తాయిలు కనిపిస్తే అడిగామన్నమాట. కేజీ వచ్చి 100 అనమాట. తీసుకోలేదండి, మేము వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నాం రిటర్న్లో, కానీ వెళ్ళిపోయారనమాట. లేట్ అయిందండి, 9:30 అలా అయిందనమాట మేము వచ్చేసరికి. చూసారా, సెంటర్ మొత్తం ఖాళీ అయిందండి. అంటే ఇంకప్పుడే ఇంక అందరు ఇళ్ళకి వెళ్ళిపోతారు కదండి, 9 అంటేనే ఉండరన్నమాట బయట అయితే. ఇక్కడైతే కొంచెం ఆధార్ నంబర్ అయితే ఆధార్ నంబరు లింక్ చేసుకుందామని చెప్పి వెళ్ళానండి. ఇక్కడైతే ఇంకా బట్టల షాప్కి అయితే వెళ్ళామన్నమాట. పాపకి బాబుకి అయితే తీసుకున్నామండి బట్టలు. ఇక్కడ చున్నీలు చూసారా, 100 అనమాట. బయట కొన్ని షాపుల్లో అయితే 150 అలా అమ్ముతున్నారండి. ఇక్కడైతే తీసుకోవాలి. ఇంక ప్రజెంట్ అయితే నాకు అన్ని చున్నీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ మా వారు చూస్తున్నారు, నేను కూడా చూస్తున్నానండి. ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. కానీ సైజ్ అయితే సరిపోదండి, చిన్నదనమాట. ఆ పాప వచ్చి 4 ఇయర్స్ అండి, 4 ఇయర్స్ అనమాట. కొంచెం హైట్ ఉంటుంది, అందుకని చెప్పి అదైతే తర్వాత అయితే ఇంకా స్వీట్ షాప్కి అయితే వచ్చామండి. కానీ నేనేం తీసుకోలేదు, ఏవో తీసుకున్నానండి, గుర్తులేదు నాకు. ఇంకా తర్వాత ఇక్కడైతే చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇంకా పగలనమాట ఇది తీసింది, కొంచెం ముందుది వెనక్కి, వెనకది ముందుకు వచ్చిందండి, ఏమనుకోకండి. ఇంకా మధ్యాహ్నం వచ్చి 12 అలా అయిందనమాట. ఇంకా నేను కొంచెం ఈరోజు అయితే బాక్స్ తీసుకెళ్ళలేదండి స్కూల్కి, ఇంటికి వచ్చాను అనమాట. ఇంక అప్పుడు తీసానండి. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడ ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ అయితే మ్యాంగోస్ తీసుకున్నాం అనమాట. ఇవేంటో పొడవుగా ఉంటాయండి, కొంచెం పుల్లగా స్వీట్గా ఉన్నాయి అనమాట. ఈ మామిడికాయలే ఉన్నాయండి, మిగతా ఏం లేవండి. బంగినపల్లి అవి అయితే ఉండవండి. ఇవైతే కొంచెం తొందరగా అయితే పాడవు అనమాట. గ్రేప్స్ ఇవన్నీ సీజన్ కదండి, ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకు కొంచెం తక్కువగానే ఇస్తారనమాట. ఇంక ఇక్కడైతే ఏటీఎంకి అయితే వెళ్ళామండి మనీ తీసుకోవడానికి అని చెప్పి. నాకైతే శాలరీ వచ్చిందండి, మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను కంపల్సరీగా అయితే. ఆ శాలరీనే మా వారైతే తీస్తున్నారనమాట. ఇద్దరం వెళ్ళామండి, పక్కన నేను నిలబడి ఉన్నాను అనమాట. నాకైతే ఏటీఎంలో డబ్బులు తీయడం అయితే రాదండి, నేర్చుకోవాలి, మనకి ఎప్పుడైనా అవసరం అయితే మనకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా నేను చూస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నేను లోపలికైతే వెళ్ళనండి, బయటే ఉంటానన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నామండి. కొబ్బరి బొండం వచ్చి 60 రూపీస్ అంట. సమ్మర్లో రేట్ అలాగే ఉంది, ఇంక ఇప్పుడు కూడా ఇలాగే ఉందన్నమాట. ఇక్కడైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ రేపు ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలంటే చాలా అంట్లు అయితే ఉన్నాయండి. మొత్తం అయితే నీట్గా అయితే కడిగేసి పెట్టాను అనమాట. కడిగేసి ఇంకా బాల్కనీలో అయితే స్టాండ్లో వేసి పెట్టానండి. ఇంక ఇప్పుడు పని చేసుకోకపోతే నాకు ఉదయాన్నే చెయ్యాలంటే చాలా కష్టం అన్నమాట. కొన్ని అంట్లన్నా కడిగేసుకుంటే నేను చేయడమే చాలా లేట్ అని స్లోగా చేస్తానన్నమాట. కాసేపు పడుకోవడం, కాసేపు లేచి అట్లా పనులు చేయడం అట్లా చేస్తాను. నాన్ స్టాప్గా అయితే చేయలేనన్నమాట. చూసారా ఇదంతా అయితే ఎట్లా ఉందో, నీట్గా అయితే చేయాలండి. మొత్తం నీట్గా సర్దేసిన తర్వాతే పడుకుంటానన్నమాట. పడుకునే ముందు అయితే స్నానం చేసి పడుకుంటానండి. ఇంకెందుకంటే ఇంక అన్నం తినేసిన తర్వాత కూడా గిన్నెలు అయితే పడతాయి కదా, ఆ గిన్నెలు మొత్తం అయితే కడిగేసి ఇంక ఈ లోపు అయితే పాలు వచ్చాయి అనమాట. ఇంక పాలు అయితే మేము హాఫ్ లీటరే తీసుకుంటున్నామండి. పెరుగు కావాలంటే 1 లీటర్ అయితే తీసుకుంటాము, 2 రోజులకు ఒకసారి అయితే తీసుకుంటామండి. ఇక్కడైతే పాలు అయితే కాస్తున్నాను అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. ఇంకా నైటు వచ్చిన తర్వాత సీరియల్ అయితే చూస్తున్నామండి. ఏం సీరియల్ అంటే ప్రేమ ఎంత మధురం అనమాట.
జీ తెలుగులో సీరియల్ అండి. ఇంకా అది కూర్చొని చూస్తూ ఉన్నాం నేను మా వారైతే. ఇంకా మా ఆడపడుచు అయితే ఇంకా నా కోసం అయితే హైదరాబాద్లో ఉంటుందండి మా పెద్ద ఆడపడుచు. శారీ అయితే పంపించిందనమాట. శారీ పచ్చడి పంపించిందండి. అదేంటంటే మ్యాంగో పికిల్ అనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ శారీ చూసారా, చాలా బాగుందండి. అంటే ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఫ్యాన్సీ టైప్ అనమాట. ఇది బ్లౌజ్ కూడా మనకు సపరేట్గా అయితే ఇచ్చారండి. కుట్టించుకొని ఒకసారి కట్టుకున్న తర్వాత అయితే మీకు షేర్ చేస్తాను. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ అయితే కాదండి, రన్నింగ్ అనమాట. ఇది కుట్టించుకుంటానండి ఒకసారి కుట్టించి. నాకు చాలామంది శారీస్ పెట్టారు కానీ ఇంతవరకు నేనైతే కుట్టించుకోనండి. ఇక్కడైతే ఇంకా మటన్ అయితే కొంచెం ఉందండి, సండే తెచ్చుకున్నాం కదా, కొంచెం అయితే ఫ్రిడ్జ్లో పెట్టానమాట, తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి కొత్త కడాయిలో చేయాలని చెప్పి పక్కన అయితే పెట్టానండి. హాట్ బాక్స్లో అయితే ఉడికించి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. కడాయి అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. నాకైతే 700 పడిందండి, చాలా బాగా నచ్చింది. ఒకవేళ నేను అడుగు మారుతుందేమో అనుకున్నాను కానీ అడుగు అయితే మారలేదండి. మనం ఏంటంటే ఇంకా అల్యూమినియం ప్లాస్టిక్ వాటిలో అయితే తినకూడదనమాట. ఇంక ఇది స్టీల్ అయితే బాగుంటుందని చెప్పి నేను స్టీల్ కడాయి అయితే తీసుకున్నానండి. ఇదైతే 3 లీటర్స్ అండి. అంటే కొంచెం ఎక్కువ కర్రీస్ చేసుకున్నప్పుడు అయితే బాగా యూజ్ అవుతుందన్నమాట. దీన్ని బట్టి నాకు అర్థమైంది, ఒక చిన్న కడాయి తీసుకుంటే 1.5 లీటర్ కానీ 1 లీటర్ కానీ తీసుకుంటే సరిపోతుందండి. అంటే మేమిద్దరమే కాబట్టి ఇంత పెద్ద కడాయి అయితే ఏం అవసరం లేదనమాట. చికెన్ మటన్ మనం ఏంటంటే ఎక్కువ తెచ్చుకుంటాం కదండి, అప్పుడైతే బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడైతే నేను ఫస్టే పేస్ట్ అయితే పట్టి పెట్టుకున్నానండి, మిక్సీ పట్టాను అనమాట. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇవన్నీ అయితే పేస్ట్ లాగా పెట్టాను అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి, మా అమ్మ అయితే ఇలాగే చేస్తానమాట. ఇంక మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను కాబట్టి నేనైతే ఈ స్టైల్లోనే చేస్తానండి. కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అయ్యాక అయితే ఇంక మనం ఇక్కడ టమోటాలు ఉన్నాయి కదండి, టమోటాలు కూడా వేసాను. ఇవి కూడా బాగా మగ్గాలన్నమాట. మగ్గితే మనకు టమోటాలు అయితే చాలామంది వేయరండి, నేను కూడా కొన్ని లైక్ 1-2 వేస్తాను అనమాట. ఎక్కువ వేస్తే ఏంటంటే తీయగా ఉంటుంది అనమాట, అందుకని చెప్పి నేనైతే వేయనండి, 2 వేసాను అనమాట. ఏంటి మనకు టమాటాలు వేస్తే కూడా కొంచెం గ్రేవీ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా బాక్స్లో కూడా ఇదేనండి. ఇంక రేపు ఏమైతే చేయను అనమాట కర్రీ. ఇక్కడైతే ఇంకా టమాటాలు ఇప్పుడు మటన్ కూడా వేసానండి. ఒక హాట్ బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టాను అనమాట. అదైతే నాకు చాలా యూస్ఫుల్ అయితే అయిందండి. ఇక్కడైతే ఇంకా మా కడాయి అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేనైతే భయపడ్డానండి మనీ వేస్ట్ అవుతాయేమోనని చెప్పి, కానీ న్యాయమే జరిగిందనమాట. ఇక్కడైతే కర్రీ ఆల్మోస్ట్ అయితే ఇంకొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అయితే వేసానండి. ఫస్టే వేసి ఉడికిస్తానమాట. నేనైతే లాస్ట్లో వేయనండి, నేను మధ్యలో వేస్తానండి. ఉడికేటప్పుడు వేస్తే నాకు ఆ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకు ఉడకాలండి కొత్తిమీర, ఉడికితే నాకు చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా రైస్ కూడా అయితే పెట్టాను అనమాట పక్కన అయితే. ఇంకా రైస్ ఇంకా అన్నం నైట్ తినేసి పడుకోవడమేనండి. నేనేంటంటే సింపుల్గా అయిపోతుందని చెప్పి అన్నీ కలిపి అయితే మిక్సీ పట్టాను కదండి. కొబ్బరి కూడా పట్టాను అనమాట. ఎందుకంటే కొబ్బరి గ్రేవీ లాగా ఉంటుందండి, అందుకు గ్రేవీ కోసం అని చెప్పి నేను కంపల్సరీగా అయితే కొబ్బరి అయితే వేస్తాను అనమాట. ఇక్కడ ఫైనల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి, రెడీ అయిందనమాట. చాలా బాగా టేస్ట్ అనిపించిందండి, చాలా బాగా వచ్చిందండి. కొత్త కడాయి కదా అందుకని చెప్పి చేశానన్నమాట. ఇంకా మీరైతే ఎలా చేస్తారండి? చూస్తేనే ఎమ్మీ ఎమ్మీగా అయితే ఉందన్నమాట. కొంచెం స్పైసీగానే తింటామండి మేము. ఇక్కడైతే పచ్చడి అయితే పంపించానని చెప్పాను కదండి, మ్యాంగో అనమాట. వాళ్ళు నరసరావుపేట నుంచి వాళ్ళు తెప్పించుకుంటారండి, అంటే పెట్టిస్తారనమాట పచ్చళ్ళు. ఒక 5 కిలోలు అట్లా పెట్టిస్తారండి. మాకు కూడా పంపిస్తారు, ప్రతి ఇయర్ అయితే పంపిస్తారనమాట. చాలా టేస్ట్ ఉందండి. ఇప్పుడు మ్యాంగోస్ అయితే ఈ మామిడి పళ్ళు ఉన్నాయి కదండి, 100కి 4 ఇచ్చారనమాట. ఇంకా తర్వాత అయితే ఈ బెడ్షీట్ చూసారా, ఇంకా మా వారు లేరు కదా అందుకని చెప్పి నాకు వేయడం అయితే కుదరలేదండి. ఇంకా మధ్యలో పెద్ద హోల్ ఉందనమాట. నేను ఇస్త్రీ చేసేటప్పుడు ఏంటంటే కాలిందండి. అది ఇస్త్రీ పెట్టి అలాగే ఉంచి బయటకు ఏదో కొరియర్ వచ్చిందండి. బయటికి వెళ్ళి వచ్చేసరికి కాలిపోయిందనమాట. కొంచెం పర్లేదు, చిన్న రంధ్రమేనండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching. Next video కలుసుకుందాం.